ఓం శాంతి. అవ్యక్త మాసంలో ఆరవ రోజు బ్రహ్మాబాబా యొక్క అడుగులను మనం వింటూ ఉన్నాము. అడుగులు అంటే వారి యొక్క కర్మలు, వారి యొక్క చరిత్ర. సో వారి యొక్క కర్మల రూపీ అడుగులు ఆరవ రోజు ఆరవ అడుగు సోమరితనము మరియు నిర్లక్ష్యం నుండి అతీతంగా ఉండటము మరియు నిద్రను జయించటము. సోమరితనము మరియు నిర్లక్ష్యం నుండి అతీతంగా ఉండటము మరియు నిద్రను జయించటము. నిద్రను జయించిన వారే సత్యమైన యోగులు అని ఒక నానుడి ఉంది. నిద్రాజీత్ సచ్చియోగి. బాబా జీవితంలో సోమరితనపు నామరూపాలు కూడా ఉండేవి కావు. ఎంత వయసు? తొంభై మూడు సంవత్సరాలు. కానీ సోమరితనం లేనే లేదు. శరీరం వృద్ధాప్య స్థితిలో ఉన్నా కూడా బాబా రాత్రింబవళ్ళు మనుష్యాత్మల సంస్కారాలను పరివర్తన చేసే కార్యంలో ఉండేవారు. మొన్న పాయింట్లో బాబా చెప్పారు కదా, పద్దెనిమిది గంటలు కూడా కష్టపడేవారు మనుష్యాత్మలకి సుఖిగా సంతోషంగా తీసుకుని రావడానికి. బాబా జీవితంలో అలసట అన్న దాని గుర్తులు ఎప్పుడూ కనిపించలేదు. ఏ పని ఎదురుగా వచ్చినా వారు దాన్ని ఎప్పుడూ అన్యమనస్కంగా, పొరపాటు లేక నిర్లక్ష్యంతో చేయలేదు. ఇది నా డ్యూటీ కాదు కదా, నేనెందుకు చేయాలి, ఫలానా వాళ్ళకి చెప్పామే వాళ్ళు ఎందుకు చేయలేదు, అన్యమనస్కంగా కానీ పొరపాటుతో కానీ నిర్లక్ష్యంతో కానీ ఎప్పుడూ చేయలేదు. ఏ సేవ ఎదురుగా వస్తే అన్నీ చేశారు. పైగా ఎంత శ్రమ అయినా సరే పని చేయటంలో నిపుణుడై ఉత్సాహపూర్వకమైన మనస్సుతో దాన్ని పూర్తి చేశారు. పిల్లలైన మనం కూడా అలా బాబాను అనుసరించాలి. అచ్చా, ఓం శాంతి.